Palamaner నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నాయకులతో స్థానిక ఎమ్మెల్యే ఎన్ వెంకటేగౌడ సమావేశమయ్యారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైఎస్ఆర్సీపీ యూత్ విభాగం నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించి వారిలో ఉత్సాహం పెంచారు. ఈ సందర్భంగా యువజన విభాగం నాయకులు మాట్లాడుతూ తామంతా ఎన్నికల నిర్వహణలో చురుగ్గా పాల్గొని మరోమారు వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తెచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నినదించిన why not one seventy ఫైవ్ను నిజం చేయడానికి, జగన్మోహన్ రెడ్డి మరోమారు ముఖ్యమంత్రిగా కొనసాగడానికి స్థానిక ఎమ్మెల్యే ఎన్ వెంకటేగౌడ విజయానికి అవిరళ కృషి చేస్తామని ప్రకటించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఐదేళ్ల పాలనలో ఎన్నో సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి సీఎంగా కొనసాగడానికి యువత కీలక పాత్ర పోషించాలన్నారు. పాలనలో స్పష్టంగా తన ముద్రను వేసి చిన్నారుల నుండి వృద్ధుల వరకు అన్ని వర్గాల వారికి సంక్షేమ ఫలాలను అందించి ఎన్నికలను ఎదుర్కోవడానికి సిద్ధమని ప్రకటించిన సీఎం జగన్ పిలుపును సాకారం చేయడానికి యువత సిద్ధం కావాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలకు చెందిన వైఎస్ఆర్సీపీ యూత్ నాయకులు, ముఖ్యులు హాజరయ్యారు.
మీ ఫోటోలు అయితే ప్రసాదంగా చేస్తాం. దయచేసి ఇప్పుడు మన యువకులు యువతని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు మాట్లాడుతుందిగా కోరుకుంటున్నాను.
ఆ Palamaner నియోజకవర్గ వైఎస్ఆర్ వెంకటేగౌడ గారికి స్వాగతం. అరవై రోజుల్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి చూసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి కూడా వైఎస్ఆర్ యువజన విభాగం కృషి చేస్తుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా Palamaner నియోజకవర్గంలో మరొకసారి వెంకటేగౌడ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. ఇక్కడ ఎంపీగా రెడ్డి గారిని ముప్పై ఐదు మెజార్టీతో మరొకసారి గెలిపించుకుంటాం. వైఎస్ఆర్ యువజన విభాగం ప్రతి పంచాయతీ స్థాయి నుంచి కూడా కీలకంగా పనిచేసి ఇక్కడ వెంకటేగౌడ గారిని మరొకసారి ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మేమంతా కృషి చేస్తాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎం చేయడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? Palamaner ఎమ్మెల్యేగా వెంకటేగౌడ గారిని గెలిపించుకోవడానికి.
మీరు సిద్ధమా?
యువజన భాగ సెక్రటరీలు, అదేవిధంగా Palamaner నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల అధ్యక్షులకు, ఇచ్చేసినటువంటి నలుమూలల నుంచి ఇచ్చేసినటువంటి యువతకు ఈరోజు ఒకటే ఒక సందేశం తెలియజేయడం జరిగింది. అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా రానున్న ఎన్నికల్లో Palamaner లో విజయం సాధించి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మా వాళ్ళందరూ కూడా సిద్ధం సిద్ధం అంటున్నారు. కాబట్టి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వెంకటగౌడ గారి నాయకత్వం.
యాభై
సార్
యాభై.
రెండు రోజులు.